మండూరు పాత్ర సామ్రాట్ అశోక. తర్వాత డివి రామ్మోహన్ రావు గారు పేటేరు శ్రీకృష్ణ పాత్ర రెడీగా ఉండాలండి.
Hello hello hello. Samrat Ashok ఏకపాత్రాభినయం. సుమారు రెండు వేల మూడు వందల సంవత్సరాల క్రితం మౌర్య సామ్రాజ్యాన్ని పాలించిన అశోకుడు ప్రపంచ చరిత్రలో ప్రముఖునిగా పేరొందటానికి కారణం కళింగ యుద్ధానంతరం అతనిలో కరుడుగట్టిన క్రౌర్యం అంతరించి కరుణామూర్తిగా మారటమే. యుద్ధానంతరం మరుభూమిగా మారిన కళింగదాత్రిని గాంచి చలించిన అశోకుడు చేసిన ఘాతుకానికి సంతాపం చెంది శాంతి కాముకునిగా, ప్రజా శ్రేయస్కామిగా పరివర్తన చెందిన ఘట్టమే సామ్రాట్ అశోక్ అనే ఈ ఏకపాత్రాభినయం. రచన వి రాము, మండూరు. కాల్వలై ప్రవహించి కరడు కట్టిన వేలాది యోధుల రుధిరం, వేల వేల మృత కళేబరములు, ఖండిత దేహాంగములు, శవమాంస భక్షణకై సంతసమున కేరింతలు కొట్టు రాబందు. చండాశోకుడునైనా నన్ను ప్రతిఘటించుటియా? పౌరుష ప్రతాపాలతో ప్రతిఘటించి వీరుల పోగులైన కళింగ యోధులు, కళింగ విజేతను, వీర కళింగ విజేతను, కళింగ విజేతనైన నాకు జయ జయ ధ్వానములకు మారు దీనాలాపనలు వినిపించుచున్నవేమి?
వేలాది వికృత మృత కళేబరములతో, ఖండిత దేహాంగములతో, రక్తపు మడుగులతో భయంకరముగానున్న ఈ పరేత తలమును మృత కళేబరముల కదిలించి పరికించి మృతులైన తమ బంధువుల గుర్తించిన విగత జీవ బాంధవుల ఘోర ఆర్తారవములు మౌర్య వీరుల పోరాట పటిమకు శోకసాగరమైన కళింగ దారులు. మౌర్య వీరుడైన ఈతడు కొన ప్రాణముతో కుములుచూ ఆర్తితో ఏదియో అర్థించుచుండెను. జయంత, జయంత, ఘోర రణముల ఏమరక నన్ను కాచి కాపాడిన నీ దేహమిట్లు పోట్లతో తొట్లు తొట్లు నేలగూలెనా? దాహమా, ప్రచండ, దేవదత్త, వీరసేన, శీఘ్రమే ఒక్క దీవించండి. జయంత, జయంత, ఏమది ఒక్కరును రాకుంటేనేమి? వారిలో ఎవరైనా ప్రాణములతో ఉంటిరో లేక ఈ ఘోర సమరమున వారును జీవముల కోల్పోయితురో. జయంత, జయంత, జయంత! అవసాన కాలమున ఆర్తితో అర్థించిన నా సంరక్షకులకు కృత్యుడు నీరందియ్యలేని నిస్సహాయ స్థితి నాదయ్యనా? ఆప్తులైన యోధులకు, రాజ్య సంరక్షకులకు నేను ప్రాప్తింపజేసిన స్థితి ఇదా? పితామహుడు చంద్రగుప్తునిలోను, అమిత్రఘాత బిరుదాంకితుడైన పితృదేవుడు బిందుసారునిలోనూ లేని ఈ రాజ్య విస్తరణ కాంక్ష, అధికార వ్యామోహం, కీర్తిదాహం, పరాధిక్యత నోర్వని కుమ్మత్తు నాలో అంకురించి వికృతాకృతిలో వృద్ధి చెంది నన్నెంత ఉన్మత్తునిగా చేసినది. ఉన్నత జీవనుండనై, వజ్ర వైఢూర్యాది నవరత్న ఖచ్చిత సింహాసనాసీన విభవ భరణుండనై, చంపానగర పరివేష్టితమైన అంగరాజ్యం, పవిత్ర వారణాసితో పునీతమైన కాశీరాజ్యమును, శ్రావస్తి అయోధ్య సాకేతాలతో విలసిల్లు కోసల రాజ్యమును, శుక్తిమతి కౌశాంబిని నగరాలతో ప్రతిభావంతములైన చేది వత్సరాజ్యములను ఉజ్జయిని, మహిష్మతి నగరాలతో వైభవోపేతమైన అవంతి రాజ్యమును, ఇంద్రప్రస్థం ప్రధానమైన కురు రాజ్యమును, అహిచత్ర కాంపిల్య నగరాలతో వెలసిల్లు పాంచాలమును, మహాభారతానికే వండి తెచ్చిన విరాట నగరాన్ని, వీరాది వీరులకు పుట్టినిల్లైన ఆస్మిక రాజ్యాన్ని, చండ ప్రచండమైన తక్షశిలను, వైశాలి, కాంభోజ, కూసిక నగరాలను ఏకం చేసి ఏర్పరిచిన మహోన్నత మౌర్య సామ్రాజ్యమునకు సామ్రాట్టునై దేవానాం ప్రియ ప్రియదర్శి అని కీర్తింపబడి చండాశోకునిగా పేరొందిన నేను తృప్తి నొందక ఇంకనూ కోరి కోరి సాధించినది ఇదా ఇదా అఖండ భారతావనికి ఏకైక సామ్రాట్టును కావాలని నా అహంతో అడ్డు నిలిచిన కళింగాన్ని శ్మశానం చేశాను. నాగావళి వంశధారల జలాలతో సస్యశ్యామలమైన ఈ పొడమిని రక్తసిక్తం చేసి రుద్రభూమిగా మార్చాను. ఎవరి సుఖ సౌఖ్యములు కొరకు, ఆలు బిడ్డల కొరక, ఆప్త బంధువుల కొరక, అమాయక ప్రజల కొరక, లేక కళింగ దాత్రి సుఖ సౌఖ్యముల కొరక. ఏది ఒక్కింత ఆనందమందిన ఏ ఒక్కరి ఉనికియు ఇంచుక ప్రత్యక్షమవుటలేదే. ప్రభుభక్తి పరాయణులైన సైనికులను ఏ శత్రుత్వము లేని ఎవరెవరినో వధింప ఉత్తేజితులను చేసి ఒక్క కర్కశాగ్నితో ముందు కురికించి ఇంత చేసిన నేను రాజ్య పాలకుడునా, ప్రజా సంరక్షకుడునా? ప్రజారంజనియే పరమావధిగా నుంచి చరింపవలసిన చక్రవర్తి కర్తవ్యమును విస్మరించి దయా దాక్షిణ్య గంధాలేశ శూన్యుడునై దుర్మదాంధుడునై యుక్తాయుక్త విచక్షణ హీనుడనై అహంతో చరించిన నరహంతకుడు. సుఖశాంతులతో విలసిల్లు కళింగమును కర్కశంగా నలిపి నాశమునర్చిన కసాయి. తమ ప్రాణం కన్నా నన్ను మిన్నగా భావించిన నా వారెందరినో పొట్టనెట్టుకున్న కర్కోటకుడు. జాతి ప్రతిష్టకై ప్రాణాలను తృణంగా సమర్పింపగల ఎందరో వీరుల జీవితాలను కసిమసంగి జాతిని నిస్తేజం చేసిన కర్కశ వృత్తి. ఈ ఘోర పాపం ఎట్లు క్షమించు? ఈ క్రూర చర్యలను ఎవరు మన్నిస్తురు? రాజ్యము వీరభోజ్యమని, వీరులు ధన్యులని, వీరమరణము మహోన్నతమని వేలాది మనుషుల విషపూరిత మొనర్చి నిష్కారణముగా తోటి మానవుల గుర్తుకుల దృంప పరుగులెత్తించి భోగ భాగ్య తులతూగు కళింగమును దుక్కునీయలు చేయించిన నా దుశ్చర్యలు మన్నింప శక్యమైనవా? ఇంతటి పాశవిక పరిణామానికి కారకుడునైన నేనిక ఈ పుడమిన జీవింపనర్హుడు. మరణమే నాకు శరణ్యం. వేల వేల ప్రాణ హరణములను, ఎందరో అమాయకుల ఆక్రందనలకు కారణమైన నా దౌష్ట్యము నా ప్రాణార్పణతో అంతమగునా? పుత్ర శోకంతో పరితపించు తల్లిదండ్రుల వేదన నా ప్రాణార్పణతో సమసిపోవునా? లక్షలాది లే వయస్కుల పితృహీనులు చేసిన నాకు ప్రాణార్పణ తగిన ప్రతిచర్యయా? వేలాది తరుణీమణుల మాంగళ్య విచ్ఛత్తనై వారి బ్రతుకుల తీరని వేదన రగిల్చిన నా క్రౌర్యాన్ని ప్రాణార్పణ పొందుటకు అర్హమా? ఇంతటి భీతావహ సృష్టికర్తనై, కళింగ శాంతి సంహర్తనైన నేను ప్రాణార్పణకు అనర్హుడు. ఆనాడు ఉపగుప్తుని బోధనలకు విరక్తుడునై ఆ మహాత్ముని నిరసించి రాజ్య బహిష్కృతుని చేశాను. నా మాతృమూర్తిని చిత్రహింసల పాలనర్చిన నా సవతి తల్లులపై పగ సాధింప ఏ పాపమెరుగుని వారి శతపుత్రులను రాజ్య భాగములిచ్చిదునని ఏకమునర్చి మోసంతో అగ్నిగుండాన త్రోసి మలమలమాడుచూ దశ దిశలో మార్మోగ భీకరముగా వారు రోదింప కరుణ ప్రియముగా వింటూ కన్నులారా కాంచి పైశాచికానందంతో పరవశించి ఈనాడు పరాధిక్యత లోర్వక తీవ్ర క్రౌర్యంతో ఇంతటి దారుణ మారణ కాండకు కారకుడునై మహాక్రూరునిగా మార మానవులుగా జన్మించి మానవత్వాన్ని కోల్పోయి కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్య ప్రేరితులై యుద్ధోన్మాదంతో అంధులై ముందు కురికి నా వంటి మదాంధులనర్చు మానవ హననము మానవత్వమునికే మాయని కలంకము. మానవతాహీనుడైన మహాక్రూరుడు అశోకుడు నన్ను ఈ లోకము చేత్కరించు దుర్గతికి లోనైనా నాకు ఎయ్యది శరణ్యం, ఎయ్యది శరణ్యం.
ధర్మవర్తనులై, ప్రజా సంరక్షకులై, మహోదాత్తులు, సత్యవాక్పరిపాలకులై దేశ యశస్సును దిగంతముల వరకు వ్యాపింపజేసి యుగ యుగాల మానవాళి నివాళులందిన ఎందరో పవిత్ర మూర్తుల పావన చరిత్రలతో పునీతమై ప్రణతులందిన ఈ పుణ్యభూమిన జన్మనందిన నాలో మానవత్వం కరుణామృత్యమై ఇంతటి కాఠిన్యమేల రూపొంది ఘోర కర్ణుడు క్రూర పదమున చలించి నాకిక ఎయ్యది మార్గం, ఎయ్యది మార్గం. శాంతి కాముకుడైన ఎందరో మహాత్ముల అహింసా ప్రియత్వమే నాకిక శరణ్యం. శాంతి సమహర్తనైన నాకిక శాంతి స్థాపనయే కర్తవ్యం. ప్రాణహరణుండనైన నాకిక ప్రాణి సేవయే కర్తవ్యం. ఇక ఈ బొందిలో ప్రాణమున్నంత వరకు మనోవాక్కాయ కర్మల సత్కార్యాచరణుండనై అహింసయే పరమధర్మమని, మానవ సేవయే మహోన్నతమని సమస్త లోకానికి ఎలుగెత్తి చాటతాను. సమస్త లోకానికి ఎలుగెత్తి చాటతాను. బుద్ధం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి. బుద్ధం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి.